రెండు వేల ఇరవై ఆరు ద్వాదశ రాశుల్లో భాగంగా కన్య రాశి వారికి ఎలా ఉందో మనం chilaka జ్యోతిష్యం ద్వారా తెలుసుకుందాం.
జానకిరామ్ చూడు, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ద్వాదశ రాశిలో ముఖ్యంగా కన్యరాశి వారి జాతకం జ్యోతిష బలం ఎలా ఉందో, భూత భవిష్యత్ వర్ధమానం నూతన సంవత్సరం ఎలా ఉందో చూడు జానకిరామ్. అంశ యోగం బలం తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, చదువు విద్య ఉద్యోగంది, వ్యాపారంది, క్రీడారంగంది క్రీడారంగంది పర్సనల్ లైఫ్ది, కెరీర్ విషయంది, విద్యది, ఉద్యోగంది, వ్యాపారంది, బిజినెస్ది, విదేశాన యోగ బలంది ఎలా ఉంది చూడు. కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే శివపార్వతులు వచ్చినండి, ఆది దంపతులు, ఆది పరాశక్తులు, ఆది పరాశక్తి, అలాగే శివుడు వచ్చిన వారి పేరు మీద రాములు వారు, సీతమ్మ, ఆంజనేయ స్వామి, లక్ష్ముడు వచ్చింది వారి జాతక బలంలో. ముఖ్యంగా ఈ కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాజయోగం ఉన్నదండి వీరి పేరు మీద, కలిసి వచ్చే అవకాశం ఉంది వీరి జాతక బలానికి.
అంటే రెండు వేల ఇరవై ఆరు కన్యరాశి వారికి రాజయోగం ఉంది.
రాజయోగం రాజయోగం ఉంది వారి పేరు మీద.
ఓకే.
కన్యరాశి వారికి నూటికి మాత్రం ఎనభై శాతం కలిసి వస్తుంది, ఇరవై శాతం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వారి జాతక బలం లేదా. ముఖ్యంగా స్త్రీలకు అద్భుతంగా ఉంటుంది. హస్తా నక్షత్రం అంటే విఘ్నేశ్వరుడు పుట్టిన నక్షత్రం హస్తా నక్షత్రం వారికి చాలా వరకు మంచిగా ఉంటుంది వారి జాతక బలానికి. హస్తా నక్షత్రంలో పుట్టిన వారు మాత్రం శివపార్వతుని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే ఆ విఘ్నేశ్వరుని పూజ చేయండి ఏ దేవుళ్ళని చేయలేరు కాబట్టి ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజ చేసిన తర్వాత ఏ దేవతలైనా పూజ చేయటం చాలా వరకు మంచిది. మహాగణపతి హోమం చేపించడం చాలా వరకు మంచిది వారి జాతక బలానికి.
ఓకే.
రాజకీయ నాయకులైతే, వ్యాపారస్తులైతే. అలాగే వివాహ బలం గురించి మాత్రం సీతారామచంద్రుల కళ్యాణం, అలాగే శివపార్వతుల కళ్యాణ యోగ బలం చేయటం మంచిది వారి జాతక బలానికి. ముఖ్యంగా వీరికి వ్యవసాయదారులకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. పండ్ల తోటలదారు వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో మాత్రం అద్భుతమైన యోగ బలం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా ఉత్తర నక్షత్రం వారికి కొద్దిపాటి ఇబ్బందులు కర ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది ఈ జాతక బలానికి.
కష్టాలేంటి, నష్టాలేంటి కన్యరాశి వారికి?
కన్యరాశికి
కష్టాలు చెప్పండి మొదటిగా.
నెగిటివ్ చూడాలంటే వారి పేరు మీద చూడాలంటే నరఘోష ఎక్కువ ఉంటుందండి. అలాగే వారి జాతకంలో చూడాలంటే నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
అలాగే మాత్రం పర్సనల్ లైఫ్లో బాగుండదు. భార్యాభర్తలతో కానీ, ప్రేమికులతో కానీ, స్నేహితులతో కానీ నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. ఎవరు ఎప్పుడు ఏ దెబ్బ తీస్తారో చెప్పలేము. అలాంటి పరిస్థితి ఉంటుంది. కానీ అయినా సరే వారికి నష్టం జరిగేది ఏముండదు. లాస్ట్కి మంచి అయ్యి వారికి మంచి జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
మరి జాతకం మంచి ఘడియ ఉన్నప్పుడు ఎవరు ఏం చేసినా ఏం కాదండి, మంచి అవుతుంది. కానీ మాత్రం మంచి ఘడియ లేనప్పుడు ఎంతోమంది వంద మంది ఒకరికి మంచి చేద్దాం అనుకున్నా కాదు, దురదృష్టం వారి వెంటనే ఉంటుంది.
ఓకే.
చెప్తే బాగుండదు. దురదృష్టం అంటే ఇక దానికి అన్నారు అదృష్టవంతుల్ని ఎవరు ఏం చేయలేరు, దరిద్రుని ఎవరు బాగు పెట్టలేరు.
ఓకే. అవును.
వాడు ఎంత పైకి తెద్దాం అనుకున్నా బురదనే మంచిది అనుకుంటాడు.
అవును.
అంటే ఆ రాశి వాళ్ళు ఈ రాశి వాళ్ళని కాదు, మనిషి స్వభావం అలా. ఫలానా రాశి ఫలానా నక్షత్రం అని కాదండి, ఫలానా మనుషులని కాదు. మూర్ఖ గుణం వాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం ఎవరి మాట వినరు, వారి దురదృష్టం వారిని. కానీ ఏదో ఒక రోజు విన్నారు అనుకో తిరిగి ఉండదు వారికి. ఈ రాశి వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే నెగిటివ్ యోగ బలం అయితే ముఖ్యంగా మాత్రం నరఘోష ఎక్కువ ఉంటుంది. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి కంటే నరఘోష ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీరు మాత్రం నరఘోషను తొలగించుకోవడం మంచిది. ఎవరితో ఎక్కువ పాటు ఆర్గ్యుమెంట్ చేసుకోవద్దు. ఈ రాశి వారు ఖచ్చితంగా చేసుకుంటారు. వాగ్దాటి చాలా ఉంటుంది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు.
ఓకే.
రెండోది చెప్పుడు మాటలు కూడా తొందరగా వింటారు. ఒక్కరి కాడంటే ఏమో కానీ ఇద్దరు ముగ్గురు కాడ విన్నారు అనుకో అది ఫిక్స్ అయి ఫిక్స్ అయిపోతారు ఆ మాట, నిజమైన అబద్ధమైన. వారు ఇంత చేసి ఉంటారు, చెప్పేవారు ఇంతవరకు చెప్తారు. ఆ మాటలను బట్టి కూడా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. కానీ వివాహ విషయంలో కలిసి వస్తుంది వీరి జాతక బలానికి, స్త్రీలకైనా పురుషులకైనా. సంతాన విషయంలో కూడా కలిసి వస్తుంది. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. క్రీడా రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, కళారంగం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంది. కన్యరాశి వారు మాత్రం ఖచ్చితంగా రాముల వారిని దర్శనం చేయటం, అలాగే శివపార్వతుని దర్శనం చేయటం చాలా వరకు మంచిది. అన్నదానం, భూ గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఏదైనా సద్బ్రాహ్మణులతో చేయించుకోవడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ప్రేమ విషయంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. సరే జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త పాటిస్తే తిరిగి ఉండదండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అయితే చాలా వరకు శుభకరం ఉన్నది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.